రైతు భరోసాకు కసరత్తు, వారంలో 4 విడత నిధులు, 4 ఎకరాలున్న అన్నదాతకు అవకాశం, 9.12 లక్షల మందికి పెట్టుబడి సాయం, రూపాయలు 1000 కోట్ల పంపిణీకి ఏర్పాట్లు. సో rythu bharosa సంబంధించి సో ఇప్పటివరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చింది కదా. ఇక ఈ వారం తర్వాత అంటే ఈ వారంలో 4వ విడత నిధులు కూడా వస్తాయి. సో 4 ఎకరాల పైన వెళ్తుంటారు, 4 ఎకరాలు వెళ్తుంటారు వాళ్ళకి ఈ పైసలు కూడా రాబోతున్నాయని చెప్పేసి కూడా కసరత్తు చేస్తూ ఉందంట ప్రభుత్వం. ఇక రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ఇంతవరకు 4 విడతల్లో అంటే పైలట్ ప్రోగ్రాంతో సహా 3 ఎకరాలున్న రైతులకు వర్తింపజేసింది. ఇక మరో వారంలో 4 ఎకరాలున్న రైతులకు అందించేందుకు ప్లాన్ చేస్తున్నది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఎకరానికి 6,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇక సాగు యోగ్యం కాని భూములకు అంటే రాష్ట్రంలో 1.20 లక్షల సర్వే నంబర్లు సో బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఇక వాటికి rythu bharosa నిలిపేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. సో ఇట్లా 4 ఈ వారం రోజుల్లో కావచ్చు, వారం రోజుల తర్వాత కావచ్చు, సో 4 ఎకరాలు పైన ఎవరైతే 4 ఎకరాలు ఎవరైతే ఉంటో సో వాళ్ళకి ఈ rythu bharosa నిధులు అనేది ఇస్తాయంట. వాళ్ళకి అందరు కూడా డబ్బులు కూడా ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక న్యూస్ అనేది చెప్పింది రైతులకు. ఇప్పటివరకు చూసుకుంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా. సో ఇప్పటి నుంచి 4 ఎకరాల వరకు వస్తుందంటే ఇది 4వ విడతలో రిలీజ్ చేస్తుందంట. 1.48 కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం. రాష్ట్రంలో 1.51 కోట్ల ఎకరాల భూమి ఉంది. అందులో వ్యవసాయానికి అనుగాని భూమి 3 లక్షల ఎకరాలుగా అధికారులు నిర్ధారించారు. ఇక మిగతా 1.48 కోట్ల ఎకరాల పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఇక 4 దఫాలుగా విడుదల చేసిన రైతు భరోసాను ఇప్పటి వరకు 44,82,265 మంది రైతుల ఖాతాలో జమ చేశారు. అంటే 44,80,000 మందికి రైతుల ఖాతాలో ఈ rythu bharosa పైసలు జమ చేసిరంట. ఇక 58.13 లక్షల ఎకరాల సాగు కోసం 3,487.82 కోట్ల విడుదల చేస్తారు. ఇక జనవరి 27న రాష్ట్ర ప్రభుత్వం మండలానికి ఒక గ్రామం చొప్పున 577 గ్రామాలకు పైలట్ ప్రోగ్రాం కింద ఎంపిక చేసి rythu bharosa నిధులు విడుదల చేశారు. ఇక అప్పట్లో 4.42 లక్షల మంది రైతులకు 9.48 లక్షల ఎకరాలకు అంటే 569 కోట్లు కేటాయించారు. ఆ తర్వాత 3 విడతల వారీగా మరికొందరికి రైతు డబ్బు జమ చేశారు. ఇక తొలి విడతల ఎకరం భూమి ఉన్న వాళ్ళకి, సో ఫస్ట్ విడతలో ఎకరం భూమి ఉన్న వాళ్ళకు 17 లక్షలు ఇచ్చిరంట. అంటే 9 లక్షల సాగు భూమికి ఇచ్చారు. అండ్ రెండో విడతలో 13 లక్షల మందికి ఇచ్చారు. అంటే ఒకటో విడతలో 17 లక్షలు, రెండో విడతలో 18 లక్షలు, 13 లక్షలు అండ్ మూడో విడతలో 10 లక్షల మందికి ఇచ్చారు. ఇక నాలుగో విడతలో ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇస్తాము. ఇక కథం ఈ నాలుగో విడతలు ఇచ్చినాక ఇక కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో జమ చేస్తారు. ఇక నాలుగో విడతలో 4 ఎకరాలున్న రైతులకు 9.12 లక్షల మంది ఉన్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇక వీరందరికీ భరోసా ఇవ్వడానికి 1000 కోట్లు అవసరమవుతాయని కూడా లెక్క కట్టారు. సో ఎట్లా ఇక 9 లక్షల మంది ఉన్నారు వీళ్ళు, ఇంకా నెక్స్ట్ 9 లక్షల మంది రైతులు ఉన్న 4 ఎకరాలు ఉన్న వాళ్ళు, సో వాళ్ళకి సుమారుగా 1000 కోట్లు అవసరమైతే ఇక దానికి సంబంధించి కసరత్తు కూడా ఎత్తురు. అంటే ఇక రేపో మాపు కంప్లీట్గా పెద్ద అప్డేట్ వచ్చి ఇక మెల్లగా ఈ వారం తర్వాత కావచ్చు, లేకుంటే ఇంకో కొన్ని వద్దులు ఇక వీళ్ళు ఇప్పుడు కసరత్తు ఎత్తురంటే ఇది వారం దాకా పోతుంది. ఇక వారం తర్వాత ఇక వచ్చే వారం తర్వాత ఇక మీ అకౌంట్లలో పైసలు వస్తాయి. తొందరగా వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. అయితే గీతే ఒక 10 రోజులు అటు ఇటు అయి మీ అకౌంట్లలో పడిపోతాయి. 4 విడతలు 4 ఎకరాలు ఉన్న వాళ్ళకి పడతాయి.
సో మార్చి నెలాఖరులోగా 5 ఎకరాలకు వర్తింపు. ఇక 5 ఎకరాల రైతులున్న భూములకు మార్చి 31లోగా rythu bharosa ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రభుత్వ అధికారులు తెలిపారు. ఇక 5 ఎకరాల రైతులకు డబ్బు చేస్తే 5 ఎకరాల రైతులకు డబ్బు చేస్తే అర్హులైన రైతుల్లో 50% మందికి భరోసా నిధులు ఇచ్చినట్టే అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే నన్ను చిన్నకారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తి చేసినట్లు అవుతుంది. ఇక మిగతా రైతులకు ఏప్రిల్ 2వ వారంలో నిధులు జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారి తెలిపారు. సో అట్లా ఫస్ట్ 1వ విడత, 2వ విడత, 3వ విడత వచ్చేసిందిగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఇప్పుడు 4 ఎకరాల వాళ్ళకి ఇస్తారంటే ఈ వారం వారం రోజులలో. అండ్ దాని తర్వాత ఈ 4 ఎకరాలు, మరి 5 ఎకరాలు అంతకు పైన ఉన్న వాళ్ళ ఎకరాలు ఏంటంటే 5 ఎకరాల వరకు ఈ నెల ఆఖరికల్లా, అంటే ఈ రోజంతా 10వ తారీఖు అంటే ఇంకో 20 రోజులలో వాళ్ళకు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇక దాని తర్వాత ఇక ఫస్ట్ 1, 2, 3, 4, 5 విడతలు 5 ఎకరాల వరకు ఇచ్చేస్తారు. ఇక దాని తర్వాత ఇక తతిమ ఎవరైతే ఉంటారో, మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో, సారు 10, 15, 20 ఎవరైతే ఉంటారో ఎకరాలు ఉంటారో వాళ్ళందరికీ తర్వాత ఇక ఏప్రిల్ వచ్చే నెలలో ఇస్తారంట. ఈ నెల వరకు మాత్రం 5 ఎకరాల వరకు అయిపోతుంది. ఇక వచ్చే నెలలో మిగతా వాళ్ళకి అవుతుందంట. ఇక 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళు మాత్రం ఇక రెడీగా అండి. సో ఈ నెల మొత్తంలో ఈ నెల లోపల అవుతుంది. ఇక 5 ఎకరాల మీద ఉన్న వాళ్ళేమో ఇక వచ్చే నెలల దాకా ఆశలు పెట్టుకొని ఇక వచ్చే నెలలో ఎత్తారంట. సో పెట్టుబడి సాయం పక్క అయితే మిగతా రైతులకు ఏప్రిల్ 2వ వారంలో నిధులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు ఒకరు తెలిపారు. ఇక పెట్టుబడి సాయం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయానికి యోగ్యత లేని బీడు, రాళ్ళు, గుట్టలు, కొండలు, రియల్ వెంచర్లు ఇలా ఉన్న భూములకు rythu bharosa బంద్ అని తెలియజేసింది. ఇక మరికొన్ని భూముల వివరాలు బ్లాక్ లిస్ట్లో పెట్టింది. ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయని చెప్పి తదితర అంశాలపై ఆరాధిస్తుంది. సో ఇట్లా కంప్లీట్గా 1, 2, 3, 4, 5 విడతలలో మనకి ఈ నెల లోపల వస్తాయి. ఇక దాని తర్వాత 6 ఎకరాల నుంచి మీద ఉన్న వాళ్ళకేమో ఏప్రిల్ 2వ వారంలో వస్తాయంట. ఇక ఇట్లా అయితే చాలామంది కూడా ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే చాలామంది రైతులు అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది రైతులకు కాలేవు rythu bharosa కింద పైసలు పడలేవు, కొంతమందికి రుణమాఫీ కూడా కాలేదన్న. సో ఒకసారి వాళ్ళకు కూడా ఎందుకు ఉంది తప్పు, ఏడా లోపం ఉంది, ఆడ బ్యాంకులలో తప్పు ఉందా, లేకుంటే వాళ్ళ అకౌంట్లలో తప్పు ఉందా, లేక అగ్రికల్చర్ ఆఫీసర్లు తప్పు చేస్తారో ఏం చేస్తారో అది రైతులకు క్లియర్గా ఒక అవగాహన అనేది కల్పించాలి. సో వాళ్ళకేం తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఇక ప్రభుత్వం ఏమో రుణమాఫీ చేసేసినాం, మేము rythu bharosa పైసలు కొట్టేసినామని ప్రభుత్వం చెప్తాను. సో వాళ్ళేమో బ్యాంకులకు పోతేనే మాకు తెలియదు, వాళ్ళు ప్రభుత్వం మీద వేస్తారు. వాళ్ళు మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ పోతే మాకు తెలియదు బ్యాంకులకు పంపిస్తారు. సో కంప్లీట్గా ఇట్లా కంప్లీట్గా ఓవరాల్గా ప్రతి ఒక్క ఊర్లో ఇట్లా తిరుగుడే జరుగుతుంది. కాబట్టి సో క్లియర్గా ఓ రోజు కూర్చొని సో అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడి సో రైతులకు చెప్పే ప్రయత్నం చేయాలి. అంటే ఏడ తప్పు జరిగింది, ఇక అమ్మ మీది ఈడుంది, ఈడ రైతు మీ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర తప్పు ఉందని బ్యాంకుల దగ్గర, బ్యాంకులేమో ఎవరి దగ్గర తప్పు ఉందో అది క్లియర్గా రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తే సో ఇది క్లియర్గా ఇబ్బంది ఉండదు ఇలాంటిది. సో ఇలాంటి ఎలా అంటే లేకుండా ప్రభుత్వం ఏమో కంప్లీట్గా అందరికీ రైతులకు ఇచ్చేసినాం, మేము ఇన్ని వేల కోట్లు ఇచ్చినాం, ఇన్ని వేల కోట్లు ఇచ్చినాం అని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇటు రైతుల దగ్గరకు పోతేనేమో కొంతమందికి అయినాయి, కొంతమంది కాలేవు సార్ అని వాళ్ళు అంటా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇటు బ్యాంకులోకి పోతారు. బ్యాంకులో పోతే మాకు సంబంధం లేదని బ్యాంకులో మాట్లాడేస్తారు, లేకుంటే మీది ఎర్రర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఆ ఫామ్ నింపాలి, ఈ ఫామ్ నింపాలని వాళ్ళు చెప్తారు. సో అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పోతే మీ తప్పు ఈడ కాదు, మీది అన్ని క్లియర్ ఉన్నాయి, మేము పంపించినాం, మేము ఫైల్ పెద్ద ఆఫీసర్లకు పంపినాం. ఇక ఏం చెప్తారు వాళ్ళు, అదే చెప్తారు. రైతులకు తెలియదు కాబట్టి అదే చెప్తారు. పెద్ద ఆఫీసర్లు పెద్ద సార్లకు పంపించడం, ఇక వాళ్ళు అటు పంపిస్తారు అని చెప్పేసి ఇక వాళ్ళు చెప్తారు. సో ఇట్లా కంప్లీట్గా రైతులని ఆగం చేస్తున్న పరిస్థితి కాబట్టి సో క్లియర్గా అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఊర్లలో ఉన్న జిల్లా స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్లియర్గా ఒక అవగాహన కల్పించాలి రైతులకి. ఇగమ్మ గింతుంది గింతుంది మీది గీ ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తే మంచిగా ఉంటుంది. సో చూడాలి ఇక ఈ వారం వరకు, ఈ వారం లోపల 4 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తాయంట. ఇక వచ్చే వారం అంటే ఈ వారం 4 ఎకరాలు, వచ్చే వారం ఏమో 5 ఎకరాలు ఉంటాయి. దాని తర్వాత ఇక ఏప్రిల్ 2వ వారం దాకా వస్తాయంట రైతు భరోసాకు సంబంధించి. సో చూద్దాం మనం ఇంకే ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి.